కొడవలూరు మండలం నాథరాజుపాలెంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని టీడీపీ మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. సుమారు 300కు పైగా బీపీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం టీడీపీ నాయకులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కరకటి మల్లికార్జున, పిఎసిఎస్ చైర్మన్లు బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డి, ఏకొల్లు వంశీధర్ రెడ్డి, నీటి సంఘాల అధ్యక్షులు వెంకటరమణారెడ్డి, నాయకులు పాటూరు రమేష్, చెక్కా మదన్ మోహన్, మందిపాటి రమణారెడ్డి, బాబీ, సిద్ధార్థ, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్రతి నాయకుడు నాకు కోఆపరేట్ చేసి ఈ బ్లడ్ బ్యాంకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమం గౌరవనీయులు పేదల పాలిటి పెన్నిది, మా ఆరాధ్య దైవం శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మా మండల నాయకులు మొత్తం క్లస్టర్లు అయితేమి, నీటి సంఘాల అధ్యక్షులైతేమి, యువత నాయకులైతేమి, మా శ్రేయరెడ్డి అందరం కూడా కలిసి మా జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఒక వారం నుంచి మేము ఒక పట్టుదలతో చేయాలని సంకల్పం 300 మందితో బ్లడ్ బ్యాంకు ఏర్పరిచి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకున్నాము. యాక్చువల్గా ఏంటంటే
వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి జన్మదినానికి కొడవలూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆమెకి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి జన్మదినాన్ని ఈరోజు కొడవలూరు మండలంలో ఒక పండగ వాతావరణంలాగా సృష్టించుకుని ఇటు రైతులైతేనేమి, విద్యార్థులైతేనేమి, కాలేజీ యాజమాన్యాలు అయితేనేమి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ మన సొంత కార్యక్రమంగా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు ఒక పండగ వాతావరణంగా ఈరోజు నార్త్ రాజుపాలెం కొడవలూరు మండలంలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి పెద్దలు మన మండల పార్టీ అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు గారు వారం రోజుల నుంచి ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి గ్రామాన్ని వెలికి తీసి వాళ్ళలో వాళ్ళ ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా జీవన జ్యోతి కాలేజీ వారు వాళ్ళ యొక్క మొక్కలను స్పాన్సర్ చేశారు మేడం పుట్టినరోజు సందర్భంగా. అదేవిధంగా లెండి కాలేజీ వాళ్ళు వాళ్ళ విద్యార్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చి మేడం చేసే అభివృద్ధి పనులకి ప్రతి ఒక్కరూ ముగ్ధులై ఈ కార్యక్రమం పాల్గొని సొంతంగా, ఎందుకంటే రక్తం ఇవ్వడానికి చాలా మంది వెనకాడతారు. ఈరోజు ఆటో సోదరులైతేనేమి, తెలుగుదేశం కార్యకర్తలైతేనేమి, మండల నాయకులైతేనేమి ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్యాంపులో పాల్గొని ప్రతి ఒక్కరు దీన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి ప్రత్యక్షంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం కూడా మన కొడవలూరు మండల ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీహరి రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది. దీని యొక్క వెనక మొత్తం ఉండి మోటివేట్ చేసిన ఒక్కసారి మా యొక్క అధ్యక్షుడు వెంకటేశ్వర నాయుడు గారికి మేము క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి సన్మానం కూడా చేయాలి మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత. ఇంత వయసులో కూడా మేడం అప్పగించిన బాధ్యతల్ని దగ్గరుండి ప్రతి ఒక్కరిని మేము నిద్రపోకపోయినా నిద్ర లేపు మరి మమ్మల్ని నిద్రలేపు మరి ఈ కార్యక్రమాలు జయవంతం చేయిస్తున్నాడు. అతనికి మళ్ళీ ప్రత్యేక తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.